ప్రియమైన నా సోదర సమానులు మరియు నా స్నేహితులకు నమస్సుమాంజలి. దేవుని మహాదయ వలన మరియు మీ అనుదిన ప్రార్థనల వలన నా కుమార్తె డాక్టర్ కరుణశ్రీ గంట విజయవంతంగా డాక్టరేట్ పూర్తి చేసి సురక్షితంగా ఇంటికి వచ్చింది. మా సంఘ పెద్దలు మరియు మా మిలీనియం స్కూల్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఇన్నాళ్ళు ఆమెను సురక్షితంగా ఉంచినందుకు మరియు గొప్ప బహుమతితో ఆమెను ఆశీర్వదించినందుకు నేను దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా కుమార్తెకు దేవుని పట్ల మరియు పేదలకు సహాయం చేయడంలో తాను కలిగి ఉన్న గొప్ప మనస్సును చూచి నేను చాలా గర్వపడుతున్నాను. నా కుమార్తె తండ్రిగా నన్ను గౌరవిస్తూ, తనను సృజించిన దేవాది దేవునికి లోబడుతూ దేశవ్యాప్తముగా ఉన్న ఆయన ప్రజలకు సేవ చేయుట ఆమెకు ఇష్టం. తండ్రికి తన పిల్లల నుండి ఇంతకంటే ఏమి కావాలి? నా కూతురు ఎప్పుడూ ఇదే మాట చెప్తుంది. నాకంటూ ఎలాంటి సొంత ఇష్టాలు గాని ప్రాధాన్యతలు గాని లేవు. మా నాన్నగారి ఇష్టాలే నా ఇష్టాలు, ఆయన ప్రాధాన్యతలే నాకు ముఖ్యం. నేను ఇప్పుడు మరియు నా జీవితాంతం మా నాన్నగారి అడుగుజాడల్లోనే నడుచుకుంటాను. ఈ మాటలు నేను విన్నప్పుడల్లా ఇలాంటి కూతురుని కన్నందుకు నా జీవితం ధన్యమైంది అనుకుంటాను. నా కుమార్తె విజయవాడలో హౌస్ సర్జన్ పూర్తి చేసి ఆ తరువాత పీజీ కూడా చేయబోతుంది. ఈలోగా వచ్చే అక్టోబర్ నెలలో పుట్రేలలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టవలనని తీర్మానాన్నిచ్చుకుంటున్నాను. నా కుమార్తె ఈ కట్టబోయే మా హాస్పిటల్లో తన జీవితాంతం పేద ప్రజలకు సేవ చేయుటకు తీర్మానించుకుందని తెలియజేయుటకు ఓ తండ్రిగా ఎంతో ఆనందించుచున్నాను.